హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నోటికి తీయగా ఏదైనా తినాలనిపించినప్పుడు కేవలం తీయంది మాత్రమే కాకుండా ఆరోగ్యకరమైనది కూడా తిన్నట్లయితే నోటికి శరీరానికి సంతృప్తిగా ఉంటుంది. అలాంటి ఒక హెల్దీ సంతృప్తికరమైన స్వీట్ రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దాం. ఈ ragi laddu రోజుకి ఒకటి తీసుకోవడం వల్ల ఇందులో ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిది. అలాగే ఇది ఇంకా చర్మం, జుట్టు సమస్యల్ని తగ్గించడమే కాకుండా వెయిట్ లాస్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇటువంటి హెల్దీ ragi laddu తయారు చేయడానికి ముందుగా ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ గీ తీసుకొని వేడి చేసుకున్న తర్వాత నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇలా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ని వేరొక గిన్నెలోకి తీసుకొని ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఐదారు నిమిషాల పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్లోకి మారుతుంది. రవ్వ ఇలా గోల్డెన్ కలర్కి వచ్చినప్పుడు ఒక కప్పు ragipindi వేసుకొని ragipindini కూడా ఫ్రై చేసుకోవాలి. రాగుల్లో కాల్షియం అధికంగా ఉండడం వలన ఎముకల్ని దృఢపరచడమే కాకుండా కీళ్ళ నొప్పుల్ని తగ్గిస్తుంది. ఇది కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఈ రాగు రాగుల్ని కిడ్నీ సమస్యలు ఇంకా లో థైరాయిడ్ ఉన్నవాళ్ళు ఎక్కువగా తీసుకోవటం మంచిది కాదు. ఇలా లో ఫ్లేమ్లో మంచి వాసన వచ్చే వరకు ragipindini బాగా దోరగా వేపుకున్న తర్వాత ఒక కప్పు ragipindi, ఒక ఒక కప్పు ఉప్మా రవ్వకి కప్పున్నర బెల్లాన్ని తురిమి ఉంచుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు కప్పున్నర తురిమిన బెల్లాన్ని వేసి అంతా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఈ వేడికి బెల్లం అనేది కరుగుతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మూత తీసి ఒకసారి ఇలా బెల్లం అంతటిని చిదుపుకున్నట్లయితే గడ్డలు లేకుండా బెల్లం బాగా కలుస్తుంది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి, పావు కప్పు కంటే కొంచెం తక్కువ పాలు వేసి ఒకసారి అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. పాలు చాలా తక్కువ పడతాయండి, చూసుకొని వేసుకోండి.
ఇలా అంతా కలిపిన తర్వాత ఒకసారి స్టవ్ పై పెట్టుకుని రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడకనివ్వటం వల్ల రాగిపిండి పచ్చిగా అనిపించకుండా నోటికి రుచిగా ఉంటుంది. రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే చాలు, ఇలా దగ్గరగా అయిపోతుంది. బెల్లం రాగిపిండి పచ్చివాసన పోయి లడ్డూలు టేస్టీగా ఉంటాయి. దీన్ని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత చేతికి గీ రాసుకొని లడ్డూలుగా చుట్టుకుంటే హెల్దీ ragi laddu రెడీ. దీన్ని రోజుకొకటి తీసుకోవటం వల్ల పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ చాలా ఆరోగ్యం. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.